ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు బైబిల్లో ఉన్నటువంటి ఒక చిన్న పదాన్ని గురించి మనము మాట్లాడుకుందాం. ఆ పదం ఏమిటంటే నెహుష్టాను. బైబిల్లో దేవుడు నెహుష్టాను అనే పదాన్ని రాయించాడు. అసలు నెహుష్టాను అంటే అర్థం ఏమిటో మనం ఈరోజు నేర్చుకుందాం. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు దేవుని ఎంతగానో ఆరాధించవలసిన వారై ఉండవలసిన వారుగా ఉండాల్సినటువంటి వారు ఇశ్రాయేలీయులు అనేకులు వ్యర్థమైన దానిని అనుసరించారు. అలాగే దేవుడు ఎన్నో ఆశ్చర్య కార్యములు చేసి ఐగుప్తు అనే దాసత్వంలో నుండి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని నడిపిస్తున్న మార్గంలో దేవుడు చేసినటువంటి అద్భుత క్రియలను, ఆశ్చర్యక్రియలను మరచి వారు దేన్ని ఆశించారంటే, ఇదిగో మేము దాసత్వంలో ఉన్నప్పుడు మేము ఐగుప్తులు చాలా సౌకర్యములు కలిగి ఉన్నాము, మరలా మేము దాని దగ్గరికి వెళ్తాము అని దేవునికి ఆయన సేవకుడైనటువంటి మోషేకు విరోధంగా మాట్లాడారు. అలా దేవుడు వారి మీద కోపగించుకొని ఏం చేశాడంటే సంఖ్యాకాండంలో చూస్తాం. సంఖ్యాకాండం 21వ అధ్యాయంలో 4వ వచనం నుంచి, ఏదోము దేశమును చుట్టి పోవలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్రం సాగినప్పుడు మార్గాయసము చేత జనులు ప్రాణము సొమ్మసిల్లెను. ప్రజలు దేవునికి మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్ము నెందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదని. అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరమైన సర్పములను పంపెను. అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలీయులలో అనేకులు చనిపోయిరి. అంటే దేవుడు అలాగే ఇశ్రాయేలీయులు దేవునికి విరోధముగాను మోషేకు విరోధముగాను మాట్లాడినప్పుడు దేవుడైనటువంటి యెహోవా తాపకరములైనటువంటి సర్పములను ఇశ్రాయేలీయులలోనికి వదిలినట్టుగా చూస్తాము. తర్వాత ఇశ్రాయేలీయులు అనేకులు చనిపోగా ఇశ్రాయేలీయులు మోషే, మోషే ఇదిగో మేము యెహోవాకును మీకును పాపం చేశాము, కాబట్టి మా నిమిత్తము దేవుణ్ణి వేడుకొనమనగా వేడుకుంటారు. ప్రభువు సెలవిచ్చిన ప్రకారము ఇదిగో ప్రతివాడును బ్రతుకున్నట్లును ఇదిగో ఒక ఇత్తడి సర్పమును చేయించి స్తంభం మీద ఒకటి పెట్టనగానే మోషే ఇత్తడి సర్పమును చేసి దాన్ని ఒక స్తంభం మీద ఉంచిన తర్వాత ఇశ్రాయేలీయులలో దాన్ని అనేకులు చూశారు. నిదానించి చూసిన ప్రతి ఒక్కరు కూడా బ్రతికారు. దీనిని దేవుడు చాలా అసహించుకున్నాడు. ఎందుకంటే నా మీద ఇంత నమ్మకం ఉంచాల్సినటువంటి వీరు నేను ఎన్ని క్రియలు చేసినా కూడా నా మీద విరుచుకుపడుతున్నారు, నన్ను అసహించుకుంటున్నారు, నా మీద విశ్వాసం ఉంచలేకపోతున్నారని దేవుడు ఆనాడు బాధపడ్డాడు. ఇలా తర్వాత రాజుల కాలానికి వచ్చేసరికి హిజ్కియా అనే రాజు కాలానికి వచ్చి అక్కడ హిజ్కియా అనే రాజు కాలంలో రెండవ రాజు గ్రంథం 18వ అధ్యాయం 3 నుంచి 4 వచనాలు చూసినట్లయితే ఇక్కడ కాబట్టి ఇశ్రాయేలీయులు యూదావారు చేసిన ఇత్తడి సర్పమునకు ధూపము వేయుచు దానిని ఆరాధించేవారుగా ఉన్నారంట. ఇక్కడ రెండవ రాజుల గ్రంథము 18 వచనంలో చూసినట్లయితే తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. ఉన్నత స్థలములను కొట్టివేసి విగ్రహములను పగలగొట్టి దేవతాస్తంభములను పడగొట్టి మోషే చేసిన ఇత్తడి సర్పమును చిన్న భిన్నములుగా చేసెను. తర్వాత వచ్చే కాలానికి న్యాయాధిపతులు రాజుల కాలములలో హిజ్కియా అనే ఒక యూదా రాజు కాలములో ఇశ్రాయేలీయులైన వారందరూ కూడా ఈ సర్పమును ఆరాధించేవారుగా ఉన్నారంట. అంటే దేవుడైన యెహోవాను విడిచి దేవుడు చేయించిన ఈ చిన్న సర్పమును జ్ఞాపకం ఉంచుకొని దానికి వారు ధూపం వేసేవారుగా ఉన్నారంట. అంటే ఆ ప్రజలు దానికి ఏమని పేరు పెట్టారంటే నెహుష్టాను అని పేరు పెట్టారు. నెహుష్టాను అనగా ఇశ్రాయేలీయులు తమ దేవుడైన యెహోవాను విడిచి ఇదిగో యెహోవా చేసినటువంటి ఇత్తడి సర్పమును, మోషే చేసినటువంటి ఇత్తడి సర్పమును ఆరాధించి దానిని అనుసరించేవారుగా, ధూపము వేసేవారుగా ఉన్నారు. అంటే దేవుడైన యెహోవాను విసర్జించి దేవుడు చేసినటువంటి ఇత్తడి సర్పాన్ని ఆరాధించి దానికి ధూపం వేసేవారుగా ఉన్నారు ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీయులు ఇది జ్ఞాపకం ఉంచుకొని దానికి నెహుష్టాను అని పేరు పెట్టారు. నెహుష్టాను అని పేరు పెట్టి దానిని ఆరాధన స్థలంగా మార్చారు. ఇప్పుడు ఈ హిజ్కియా అనే రాజు ఏం చేస్తాడంటే ఈ నెహుష్టాన్ అనే ప్రాంతాన్ని అంతటినీ చిన్న భిన్నములుగా చేస్తాడు. అంటే ఆనాడు మోషే చేసినటువంటి ఇత్తడి సర్పం హిజ్కియా కాలానికి అలాగే ఉంది. ఇశ్రాయేలీయులు దాన్ని ఆరాధనించేవారుగాను ఆరాధన స్థలంగాను మార్చుకున్నారు. దానికి ధూపం కూడా వేస్తున్నారు. నెహుష్టాను అనగానే ఇశ్రాయేలీయులకు దేవుడు చేసినటువంటి సర్పము, దేవుడు ఇచ్చినటువంటి సర్పము దానిని ఆరాధించేవారుగా, ఆరాధన స్థలంగా మార్చుకొని దానికి ధూపం వేసేవారుగా ఉన్నారు. ఆ ప్రాంతానికి వచ్చేసి నెహుష్టాను అని పేరు. అందరికీ వందనాలు.